మీ ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తూ ఉన్నాయా? అయితే మీ ఇంట్లో జరగబోయేది ఇదే అని శాస్త్రం చెప్తోంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరకు పిచ్చుకలు వస్తూ ఉంటాయి. ఇంటి ప్రహరీ గోడ మీదకు వచ్చి వాలుతూ ఉంటాయి, లేదా ఇంటి మీద ఇంటి పైన వాలుతాయి. ఇంటి చుట్టుప్రక్కల ఉండే చెట్ల మీద వాలి కిచకిచమని శబ్దం చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పిచ్చుకలు ఇంట్లోకి కూడా వచ్చేస్తూ ఉంటాయి. మన పూర్వీకులు అయితే పిచ్చుకల కోసం ప్రత్యేకంగా గింజలను, నీటిని ఇంటి బయట పెట్టి ఉంచేవారు. ఇలా పిచ్చుకలకు ఆహారం పెడితే lakshmi devi kataksham కలుగుతుందని భావించేవారు. పిచ్చుకలలో కూడా భగవంతుణ్ణి చూసుకునేవారు మన పెద్దలు. ఈ రోజుల్లో కూడా పట్నాల్లో, పల్లెల్లో ఎక్కడ చూస్తున్నా పిచ్చుకలు కనిపిస్తూ ఉన్నాయి. పిచ్చుకలకు మనుషుల మధ్య తిరగటం అంటే ఇష్టం కనుక పట్నాలు, పల్లెలు అనే తేడా లేకుండా పిచ్చుకలు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి పిచ్చుకలు పదే పదే మీ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? శుభం జరుగుతుందా లేదా అశుభం జరుగుతుందా? అలాగే ఏ ఏ పక్షులు అదృష్టాన్ని తెస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ ఇంటి దగ్గరలో పిచ్చుకలు గూళ్ళు పెట్టినా మీకు మంచే జరుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లోకి కానీ లేదా మీ ఇంటి బయటకు కానీ జంట పిచ్చుకలు వచ్చి కిచకిచమని అరిస్తే త్వరలోనే మీ ఇంట్లో కళ్యాణం జరుగుతుందని లేదా త్వరలోనే సంతానం కలుగుతుందని అర్థం. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే, పిచ్చుకలు ఇంటి దగ్గరకు వచ్చినా, ఇంటి లోపలికి వచ్చినా, జంటగా వచ్చినా, సింగిల్గా వచ్చినా, వచ్చి కిచకిచమని అరిచినా, ఇలా పిచ్చుక ఏం చేసినా మీకు శుభమే జరుగుతుంది. కనుక పిచ్చుకలు తరచుగా మీ ఇంటికి వస్తే వాటిని తరమకండి. లక్ష్మీ కటాక్షాన్ని వెంటబెట్టుకు వస్తున్నాయని సంతోషించండి. అలా వచ్చే పిచ్చుకలకు బియ్యం గింజలను, నీటిని పెడితే మీకు మరింత మంచి జరుగుతుంది. మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే పక్షుల్లో పిచ్చుకలు కూడా ప్రధానమైనవి. పూర్వం సాధువులు కూడా వారి ఆశ్రమాలలో పక్షులను పెంచేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. కాబట్టి మీ ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా, అవి గూడు కట్టుకున్నా అది మీకు శుభ సూచకమే అని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. అవి తరచుగా మీ ఇంటికి వస్తే వాటికి బియ్యం గింజలను, నీటిని పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కూడా సంతోషించి మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది.
ఇక అదృష్టాన్ని కలగజేసే పక్షులలో రెండవ పక్షి కాకి. మనం కాకిని తరచుగా చూస్తూనే ఉంటాము. కాకిలో మన పితృదేవతలు ఉంటారు అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే మీ ఇంటికి కాకి వస్తే మీ పితృదేవతలు వచ్చినట్లుగా భావించి వాటికి ఆహారాన్ని వెయ్యాలి. అంతేకాదు, కాకికి ఆహారం పెట్టడం వల్ల శని బాధలు కూడా ఉండవు. కాకి ఎగురుకుంటూ మీ ఇంటి వద్దకు వచ్చి వాలితే చాలా మంచిదిగా వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ కాకి గనుక మీరు బయటికి వెళ్ళినప్పుడు తల మీద తన్నితే మీకు ఏదో కీడు జరగబోతుంది అని అర్థం. కాకి మీ ఇంటికి వస్తే మాత్రం దానికి ఆహారాన్ని పెట్టండి. అలాగే వాటి కోసం నీటిని ఏర్పాటు చేయండి. కాకి కోసం అనే కాదు, మీ ఇంటిపైన కానీ మీ వసారాలో కానీ కొంచెం నీటిని వాటి కోసం పెట్టండి. ఇలా పెడితే వాటి దాహం తీర్చిన వారు అవుతారు, మీకు కూడా పుణ్యం కలుగుతుంది. ఇక మనకు lakshmi devi kataksham కలగబోతుంది అని తెలియజేసే పక్షులలో మూడవది పావురం. పక్షి శాస్త్రంలో పావురానికి ఎంతో విశిష్టత ఉంది. పావురం lakshmi devi భక్తురాలు అని కొన్ని పురాతన గ్రంథాలలో చెప్పటం జరిగింది. మీ ఇంటికి పావురాలు వచ్చినా అవి గూడు కట్టుకున్నా దాని అర్థం ఏమిటంటే మీరు త్వరలో మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును పొందబోతూ ఉన్నట్లుగా వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటికి పావురాలు వస్తే ఇంటిలోని వాతావరణం శాంతియుతంగా మారుతోంది అని అర్థం. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని తెలియజేస్తాయి. పక్షులకు ఆహార గింజలు వేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం పెట్టాలి. ఇలా చేస్తే బుధగ్రహం నుంచి వచ్చే అశుభ ఫలితాలు తగ్గుతాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పావురాలకు ఇంటిపై కప్పు మీద గింజలు వేయకూడదు. అంటే పావురాలకు మన ఇంటిపై ఉన్నటువంటి మేడపై కానీ ఇంటిపైన కానీ మనం పావురాలకు ఆహారాన్ని అంటే వాటికి సమర్పించే ఎటువంటి గింజలు అయినా సరే వేయకూడదు. ఇంటి సమీపంలో వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. పావురాలకు గింజలు వేస్తే మీపై lakshmi devi anugraham ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కుతారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు వస్తే అది మీకు శుభాలను కలగజేస్తుంది అని అర్థం. ఇక మనకు అదృష్టాన్ని పట్టించబోయే పక్షులలో నాలుగవది గుడ్లగూబ. గుడ్లగూబ lakshmi devi వాహనం. శాస్త్రం ప్రకారం గుడ్లగూబకు మించిన శుభశకునం మరి ఒకటి లేదని చెప్తూ ఉంటారు. గుడ్లగూబ మీ ఇంటిపై వాలటం ఒక శుభ సూచికమే. అంతేకాదు, గురువారం రోజున మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతూ ఉన్నట్లుగా అర్థం. స్త్రీలు గుడ్లగూబను తాకితే మంచి సంతానం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. గుడ్లగూబ ఇంటిలో కానీ, పంట పొలాలలో కానీ, పశువుల శాలలో కానీ నివాసం ఉంటే ఆ యజమానికి సుఖ సంతోషాలకు కొదువ ఉండదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీ ఇంటిపైన కానీ మీ ప్రాంగణంలో కానీ గుడ్లగూబ ఉంటే దాన్ని అరిష్టంగా భావించకండి. ఇక మీకు లక్ష్మీ కటాక్షాన్ని కలగబోయేటట్లుగా సంకేతాన్నిచ్చే పక్షులలో చివరిది నెమలి కూడా ఒకటి. అయితే నెమళ్ళు సహజంగా మనుషులు తిరిగే ప్రదేశాలలో ఉండవు. కాబట్టి ఇవి ఇంటిలోకి ప్రవేశించటం అసాధ్యం. అయితే కొండ ప్రాంతాలలో కొన్ని పల్లెటూర్లలో నెమలు నివాసం ఉంటాయి. వీరి ఇంటి వద్దకు గనుక నెమళ్ళు వస్తే వారికి త్వరలో అదృష్టం పట్టబోతుంది అని అర్థం. అయితే పట్నంలో ఉన్నవారికి ఇంటికి ఎవరైనా నెమలి ఈకలను తెచ్చి ఇచ్చినా లేదా నెమలి ఈకలను తెచ్చి పెట్టుకున్న ఆ ఇల్లు ఆహ్లాద వాతావరణంతో నిండిపోతుంది. నెమలికి అలాగే నెమలి ఈకకు ఎంతో ప్రత్యేకత ఉంది. కాబట్టి ఎవరైనా మీకు నెమలి ఈకలను ఇచ్చినా, మీ ఇంటికి లేదా మీ ఇంటి వద్దకు నెమలి ఈకలను అమ్మేవారు వచ్చినా అస్సలు వదలకుండా వాటిని తీసుకోండి. ఇంటిని వాటితో అలంకరించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఇంటికి ఏ పక్షులు రావటం వల్ల మనకు లక్ష్మీ యోగం పడుతుందో. మరి ఈ పక్షులు వచ్చినప్పుడు ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోవటం జరిగింది. మరి ఈ ఐదు పక్షులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాటికి ఆహారాన్ని పెట్టండి. లక్ష్మీ కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.